హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో పొటల్స్ తోటి కూరని చూపిస్తున్నానండి. ఈ పొటల్స్ చూడ్డానికి పెద్ద సైజు దొండకాయలా ఉంటాయి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కూర. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, అన్నమంతా ఈ కూరతోటే తింటారు, అంత రుచిగా ఉంటుంది. ముందుగా పొటల్స్ని హాఫ్ కేజీ తీసుకుంటున్నానండి. వీటిని లేతవి తీసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. వీటిని శుభ్రంగా కడిగి వీడియోలో చూపించిన విధంగా మధ్యకి కట్ చేసుకోవాలి. లేతగా ఉన్నట్లయితే లోపల ఉండే గింజల్ని తీయనవసరం లేదండి. అదే ముదురుగా ఉండే పొటల్స్ అయితే మధ్యలో ఉండే గింజల్ని తీసేసుకోండి. ఇప్పుడు కూరని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు పోపు దినుసులు, ఒక రెండు ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. ఈ పోపు అంతా ఇలా బాగా వేగిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగును వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను పసుపు, ఉల్లిపాయలు మగ్గడానికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. నాలుగు రెమ్మల కరివేపాకుని వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. మరీ కలర్ మారాల్సిన అవసరం లేదండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పొటల్స్ని వేసుకోవాలి. లేతగా ఉండే పొటల్స్ తీసుకున్నట్లయితే చాలా త్వరగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఒకసారి అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఆవిరి మూత పెట్టుకుంటే చాలా త్వరగా మగ్గిపోతాయండి. ఈ విధంగా ప్యాన్ పైన కంచం పెట్టుకుని కొద్దిగా వాటర్ వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుని కూరని మగ్గించుకోవాలి. మిక్సీ జార్లోకి ఒక రెండు స్పూన్ల వరకు వేయించిన పల్లీలు, రెండు స్పూన్ల వేయించిన నువ్వులు, ఒక రెండు స్పూన్ల వరకు డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ వేస్తున్నానండి. ఇందులోకి మంచి రుచి రావడం కోసం డ్రై మ్యాంగో పొడి అంటే ఆమ్చూర్ పొడిని ఒక పావు స్పూన్ వరకు వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల పచ్చికారాన్ని వేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ చేసుకున్న తర్వాత కొన్ని వెల్లుల్లి రేకలను వేసుకుని ఈ విధంగా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకుని కూరలో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత రుచికి తగినంత సాల్టు, ఫ్రై చేసి పౌడర్ చేసి పెట్టుకున్న ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకోవాలి. మిక్సీ చేసి పెట్టుకున్న పల్లి నువ్వుల ఎండు కొబ్బరి కారాన్ని వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చివరిగా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకోవాలి. ఇలా ప్యాన్ మీద ఆవిరి మూత పెట్టుకుంటే చాలా త్వరగా ఎటువంటి కూరలైనా ఉడికిపోతాయండి. అంతే, ఎంతో సులభంగా అన్నంలోకి చపాతీలోకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న పొటల్స్ తోటి టేస్టీగా కూరని ఏ విధంగా ప్రిపేర్ చేసామో చూసారు కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.